ఆనాడు మీరు అనుకున్నారా సార్ నిజంగా అది కూడా ఒక రాజకీయ సభనే కావచ్చు అని అనుకున్నారా? ఆనాడు మీరు I think కొంత భావోద్వేగానికి కూడా గురైనట్టున్నారు. నరేంద్ర మోడీ గారు మిమ్మల్ని ఓదార్చారు ఆ సభలో.
అవునవును.
యా ఎస్ ఆనాడు మీరు నిజంగా అనుకున్నారా, లేకపోతే ఏం జరుగుతుందో ఏందో కావాలి అని ఎప్పటి నుంచో మీరు అనుకుంటున్నారు కానీ జరుగుతుందన్న నమ్మకం ఉండేనా ఆనాడు రెండు వేల ఇరవై మూడు?
అంటే అంటే భావోద్రేకానికి గురి కావడానికి ఒక రెండు మూడు ప్రధాన కారణాలు ఉన్నాయి. మేము చిన్నతనంలో కులపరమైన వివక్షతను ఎదుర్కొన్న వాళ్ళం. పశువులను పశువుల మీద చేతులు వేసుకొని తీసుకెళ్ళేటోళ్ళే మేము కనిపిస్తే మమ్మల్ని దూరం దూరం పెట్టి వాళ్ళు దూరంగా నడిచేవాళ్ళు. పశువుల కంటే హీనంగా చూడబడ్డ ఈ సామాజిక వ్యవస్థలో ఒక కులం నుండి వచ్చిన వాళ్ళం కదా. అన్ని బాధలు, పేదరికం, అవమానాలు నిత్యం ఎదుర్కొన్న వాళ్ళం కదా. కానీ ఒక జాతి పక్షాన ముప్పై ఏళ్ళ ఉద్యమం జరిగిన తర్వాత ప్రపంచాన్ని ప్రభావితం చేసే దేశ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే మా పక్కన కూర్చున్నప్పుడు, అంటే ఈ స్థాయికి వస్తుందని మేము ఊహించలేదు. కానీ పశువుల కంటే హీనంగా చూడబడ్డ ఒక కులం బిడ్డ బిడ్డలు ప్రధానమంత్రి పక్కనే కూర్చునే కాడికి వచ్చాము కదా అనే కాడికి సహజంగా భావోద్రేకం వచ్చింది కదా. ఈ నేపథ్యంలో ఆయన కూడా అర్థం చేసుకోగలిగాడు, ఓదార్చగలిగాడు, పరిస్థితులను అధ్యయనం చేసినట్టుగానే ఆయన ఆయన కూడా మాట్లాడాడు, ముందుకు సాగించాడు. ఓకే, ఆయన మాత్రం మాకు న్యాయం చేశాడమ్మా.
మీకు ఎస్సీ వర్గీకరణ జరుగుతుంది, స్టార్ట్ అవుతుంది, ఆ ప్రక్రియ ముందుకు సాగుతుంది అన్నప్పుడు సార్ ఫస్ట్ మీ ఫీలింగ్ ఏంటి సార్?
అంటే ముందు ఈ లక్ష్యాన్ని సాధించడం కోసం జరిగిన పోరాటంలో మా బిడ్డల మరణాలు ముందు మా కళ్ళ ముందు కనిపించినాయి. సుప్రీంకోర్టు తీర్పు వెలువడ్డ ఆ సమయంలో నేను సుప్రీంకోర్టులోనే ఉన్నాను. రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టులోనే ఉన్నాను ఓడిపోయినప్పుడు కూడా. అంటే మాకు ఎవరు లేరు కదా, అందువల్ల మేము ఓడిపోయినాం. వాళ్ళకు సుప్రీంకోర్టు స్థాయిలో కూడా వర్గీకరణ అడ్డుకునే వాళ్ళకు జడ్జీలు ఉన్నారు. యూపీఏ గవర్నమెంట్ను శాసించే మా సోదర వర్గం ఉన్నది. ఇప్పుడు యూపీఏ గవర్నమెంట్ పదేళ్ళు ఉన్నది. శ్రీమతి సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్, ఆమెకు సలహాదారుడు కొప్పుల రాజు మా మాలే. రాహుల్ గాంధీకి సలహాదారుడు రాజశేఖరన్ ఐఏఎస్ అధికారి మాల. ప్రధానమంత్రి కార్యాలయంలో తిష్టేసిన కాంతారావు ఐఏఎస్ మాల. క్యాబినెట్లో వాళ్ళు, ఎక్కడ చూసినా వాళ్ళు, సుప్రీంకోర్టులో జడ్జీలు వాళ్ళు, మాకెవరు లేరు. అప్పుడు బాధతో కళ్ళనీళ్ళు వచ్చినాయి.
మేము ఒంటరి వాళ్ళం కదా అని. కానీ ఎక్కడ ఇక్కడ మేము ఓడిపోయామో అక్కడనే గెలవాలి. ఎందుకంటే ధర్మానికి కొన్ని అడ్డంకులు ఇబ్బందులు వచ్చినా కూడా ధర్మాన్ని గెలిపించుకునే అంత పోరాటం మాత్రం జరగక తప్పదని చెప్పి మనం పోరాటం మొదలుపెట్టడం జరిపింది. ఇక రెండు వేల ఇరవై నాలుగులో సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ వచ్చిన రోజు కూడా నా కళ్ళ నీళ్ళు వచ్చినాయి. ఆనాడు బాధతో వచ్చినాయి, ఈనాడు మా పిల్లలు గుర్తుకొచ్చి వచ్చినాయి. ఉద్యమం జరుగుతున్న సమయంలో, నేను ఆమరదీక్ష చేస్తున్న సమయంలో తొంభై ఎనిమిదిలో పన్నెండు పదమూడు రోజులకు వచ్చేటప్పటికి రాష్ట్ర వ్యాప్తంగా రెడ్ అలర్ట్ అయిపోయింది. మొత్తం మిలిటెంట్ ఉద్యమాలు జరుగుతున్నాయి. మా అన్నకి ఏమన్నా అవుతుంది అని చెప్పి చాలామంది ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్నారు. ఒక తమ్ముడు తాడిపత్రిలో తెల్లబండ్ల రవి అని చెప్పి ఐదారుగురు ఆత్మహత్య ప్రయత్నం చేసుకుంటే ఒక తమ్ముడు చనిపోయాడు. ఆ చనిపోతూ కూడా అతను నిమ్స్ ఆసుపత్రిలో నేను చనిపోయినా పర్లేదు మా అన్న బతుకుంటే చాలు అన్నాడు. దా గాంధీ భవన్ ఘటనలో కాంగ్రెస్ వర్గీకరణ చేస్తా చేస్తా అని మోసం చేస్తే గాంధీ భవన్ తగలబడ్డప్పుడు మా పిల్లలు చనిపోతున్న క్రమంలో సురేందర్ దగ్గరికి నేను వెళ్ళాను. తొంభై శాతం పైగా కాలిన గాయాలతో కళ్ళు కూడా చూడలేని పరిస్థితిలో అతను తగలబడ్డాడు. ఆయనను చూసి నాకు నేను ఏడుస్తుంటే నా గొంతు విని, నువ్వు ఏడవద్దన్నా, మేము చనిపోయినాం, మేము చనిపోతాం మాకు తెలుసు, నువ్వు ధైర్యంగా ఉండు సురేందర్ అని నేనన్నా. లేదన్నా మేము ధైర్యంగానే ఉన్నాం, నువ్వు ధైర్యంగా ఉండు, మేము చనిపోతామన్నా, నువ్వేం బాధపడకు, చనిపోతున్నాం అనే విషయం మాకు తెలుసు, మా పరిస్థితి అట్లనే ఉన్నది, కానీ మేము చనిపోయినా వర్గీకరణ ఉద్యమం మాత్రం ఆపద్దు అని. వాళ్ళకి గుర్తుకొస్తాయి కదా. అందువల్ల వాళ్ళ త్యాగాలకే మొదటి ప్రాధాన్యత. చాలామంది చనిపోయారు అట్లా. అంటే మేము చనిపోయినా పర్లేదు, మేము చనిపోతున్నామని తెలుసు, మేము చనిపోతాం, అయినప్పటికీ మీరు వర్గీకరణ ఉద్యమం ఆపద్దు అని అంటారు. అంటే ఇదే వాళ్ళు చనిపోకుండా ఈ యుద్ధంలో మేము గెలిస్తే మా పిల్లలు చూసేవాళ్ళు కదా, మేము బతికుండి చూడగలుగుతామేమో రేపు మా బిడ్డలు ఫలాలు అనుకున్నప్పుడు. కానీ దీనికోసం ప్రాణాలు అర్పించిన బిడ్డలు వాళ్ళు చూడలేరు కదా. అవి గుర్తుకొచ్చాయి. ముందు జడ్జిమెంట్ వచ్చినప్పుడు గుర్తుకొచ్చింది మా పిల్లలే, వాళ్ళ మరణాలు. వేలాది మంది కార్యకర్తలు ఒక సైన్యంగా తయారయ్యారు ఎంఆర్పిఎస్కు. మీరు గమనించండి. ఓకే, తొంభై నాలుగు తొంభై ఐదు ఉద్యమం కొంత విస్తరణ జరుగుతున్నప్పుడు క్యాడర్ ఎంత ఉత్సాహంగా చైతన్యంగా పనిచేస్తారో ముప్పై ఏళ్ళలో కూడా అదే చైతన్యంతో అదే పట్టుదలతో ఎంఆర్పిఎస్ కార్యకర్తలు పనిచేస్తారు. ఎన్నో అడ్డంకులు, ఎన్నో కుట్రలు ఉద్యమం జరిగినాయి. బహుశా ఎంఆర్పిఎస్ ఉద్యమం మీద జరిగిన అన్ని కుట్రలు, నిర్బంధాలు ఏ సోషల్ మూమెంట్ జరగలేదు దేశవ్యాప్తంగా. అన్ని జరిగినా చెక్కు చెదరని ఆత్మవిశ్వాసంతో ఎంఆర్పిఎస్ కార్యకర్తలు పనిచేశారు. కాబట్టి చనిపోయిన అమరులు, కష్టపడ్డ కార్యకర్తలు, సమాజం అందించిన మద్దతు, లాస్ట్కు గౌరవ నరేంద్ర మోడీ గారు ఇచ్చిన సహకారం, అంతిమంగా గౌరవ చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారి ఆధ్వర్యంలో వచ్చిన తీర్పు మాదిగల్ని గెలిపించడానికి దారితీసింది.
సో ఇది ముప్పై ఏళ్ళు మీ కళ్ళ ముందు, అంటే ఆ తీర్పు వచ్చిన తర్వాత మొత్తం అన్నీ గుర్తొస్తాయి ఆబ్వియస్లీ.
సహజంగా తల్లి, సహజంగా తల్లి. అంటే మాకెవరు గాడ్ ఫాదర్ లేరు, మేమే మొదలు పెట్టాం, మేమే ముందుకు నడిపించాం. ఎన్ని వచ్చినా కూడా వాటిని అధిగమించేంతవరకు మేమే ప్రయత్నం చేశాం. గాడ్ ఫాదర్లు ఎవరు లేరు, కాకపోతే సమాజం చాలా గొప్పగా స్పందించి ఎంఆర్పిఎస్ అండగా నిలబడ్డది.
ఇప్పుడు కోల్పోయిన బిడ్డలకు సంబంధించి అన్న ఎట్లా అంటే వాళ్ళకి ఏం చేయబోతున్నారు అంటే కుటుంబాలు చాలామంది చూస్తుంటారు కదా, అదే ఇక వచ్చింది మన హక్కు మనకు దక్కింది అనే సంతోషం ఉంటుంది కదా.
అంటే అంటే ఖచ్చితంగా ఖచ్చితంగా ఒకవైపు సుప్రీంకోర్టు తీర్పు వచ్చి ఇంకా వర్గీకరణ ఫలాలు అందుబాటులోకి రాబోతున్నాయని చెప్పి జాతి సమాజం, ఎందుకంటే జాతి ఒకటే కాదు సమాజం కూడా అరే వాళ్ళ వాళ్ళ పోరాటానికి న్యాయం జరగబోతుంది, వాళ్ళ పిల్లలకు మేలు జరగబోతుందని సమాజం కూడా బాగుంటున్న సమయంలో మళ్ళీ కొన్ని అడ్డంకులు, కుట్రలు మళ్ళీ ఎదురవుతున్న సమయంలో అరే మరికొంతకాలం ఆలస్యం అవుతుందేమో అనే ఆవేదన సహజంగా ఉంటుంది కదా. అయినప్పటికీ వాటన్నిటిని అధిగమించాల్సిందే. ముప్పై ఏళ్ళుగా వచ్చిన అడ్డంకులను ఎట్లయితే పోరాట స్ఫూర్తితోటి, సంకల్ప బలంతో, సమాజం అందించిన మద్దతుతోటి ఎట్లయితే అన్ని అడ్డంకులు అధిగమిస్తూ అధిగమిస్తూ ఈ దశకు వచ్చామో, ఇప్పటికీ చివరి అడ్డంకిగా ఇంకా మాట్లాడుతున్న వాళ్ళని అధిగమించి మళ్ళీ దాన్ని అమలు చేయించుకోవడమే దృష్టి పెట్టాలి అంతే.
ఎంఆర్పిఎస్ అంటే అన్న మాదిగలు అండ్ మాలలు, దళితులు అంటే అందరూ కలిసే అదే అని అనుకున్నాం నిజంగానే. మొన్న జరిగినటువంటి మాలల సింహగర్జన తరువాత మీరు చిన్న క్లూ కూడా లేకుండా నాన్న మాలలు ఇట్లా ఇంత పెద్ద సభ పెట్టబోతున్నారు, మీ గురించే మాట్లాడబోతున్నారు అని మీకు తెలీదా?
ఎందుకు తెలియదమ్మా, తెలుసు. ఇప్పుడు ఆగస్టు ఒకటో తారీఖు నాడు తీర్పు వచ్చింది. ఆగస్టు ఒకటో తారీఖున వచ్చిన తీర్పు తర్వాత ఎంఆర్పిఎస్ ఇక విజయం సాధించింది అని మేము ముందుకెళ్ళాము. ఈ తీర్పును మేము అంగీకరించాం అని చెప్పి ఇంకా వాళ్ళు మాట్లాడుతూ వచ్చారు. తీర్పును ఎట్టి పరిస్థితులు అడ్డుకుంటామని చెప్పి రివ్యూ పిటిషన్లు వేశారు. ముప్పై రెండు రివ్యూ పిటిషన్లు వేస్తే అందులో పదహారు మాలలు వేశారు. ఇక్కడ దేశవ్యాప్తంగా ముప్పై రెండు, పదహారు ఇక్కడ మాలలు వేశారు. రివ్యూ పిటిషన్లు మొత్తం తిరస్కరించింది.
తర్వాత మళ్ళీ ఫైనల్గా క్యూరేటివ్ పిటిషన్ అని ఒకటి ఉంటుంది, దాన్ని వేశారు. మొన్న చీఫ్ జస్టిస్ ఖన్నా గారు దాన్ని తిరస్కరించారు. ఇక వాళ్ళకు న్యాయ వ్యవస్థ ద్వారా వాళ్ళకి ఇంకా లేదు. అట్లాంటప్పుడు రోడ్ల మీదకి వచ్చి బెదిరించో అదిరించో దీన్ని జాప్యం చేసి, జాప్యం చేసినంతకాలం ఈ వర్గీకరణ లేకుండా అవకాశాలు పొందుదామని చెప్పి ఆ ప్రయత్నాలు నాలుగు నెలలుగా కొనసాగించారు. దాదాపు మీటింగుల మీద మీటింగులు పెట్టుకుంటూ వాళ్ళ ఉద్యోగస్తులను వాళ్ళ విద్యార్థులను సమీకరించుకుంటూ వాళ్ళకేదో వర్గీకరణ జరిగితే వాళ్ళకేదో అన్యాయం జరగబోతున్నట్టు వాళ్ళకు ప్రచారం చేసి మొత్తం రిజర్వేషన్లు లేకుండా చేయడానికి ఎంఆర్పీఎస్ కుట్ర చేస్తుందని చెప్పి ప్రచారం చేసి టోటల్గా ఒక మీటింగ్ పెట్టుకోగలిగారు. నేను ఒక విషయం చెప్తున్నామా, ఈ సమాజంలో ఎవరికన్నా అన్యాయం జరిగినప్పుడు న్యాయం కోసం పోరాటాలు మొదలు పెడతారు. ఎవరికన్నా అన్యాయం జరిగితే న్యాయం కోసం ఉద్యమాలు చేస్తారు, న్యాయం జరగాలని పోరా మీటింగులు పెడతారు. వాళ్ళకి ఏ అన్యాయం జరిగిందని మీటింగ్ పెట్టారు? పోనీ వాళ్ళ వక్తల్లో వాళ్ళు మాట్లాడిన వాళ్ళలో మాకు ఈ అన్యాయం జరుగుతుందని ఎవరు చెప్పారు? అన్యాయం జరిగితే న్యాయం కోసం మీటింగులు పెట్టాలి, న్యాయం కోసం పోరాటం చేయాలి. మళ్ళీ మీటింగ్ పెట్టిందైనా మీటింగ్ వేదిక మీద మాట్లాడిన వాళ్ళైనా వర్గీకరణ జరగనీయము, మేము అడ్డుకుంటాం అంటాను. అంటే ఇంకొకరి హక్కులను మేము అడ్డుకుంటామని అర్థం. రిజర్వేషన్ ఫలాలు ఏకపక్షంగా మేమే అనుభవిస్తాం, ఇందులో ఎవరి వాటా ఇవ్వం. మేము వాటా అడుగుతున్నాం, మా జనాభా ఎంతో మా వాటా అంతా రావాలి. ఎందుకంటే మా వాటా రాలేదని కమిషన్ చెప్పినాయి, ప్రభుత్వాలు అంగీకరించినాయి, కోర్టులు చెప్పినాయి, అందరు చెప్పారు. మా వాటా మాకు రాలేదని అందరు చెప్పినప్పుడు వాళ్ళు ఏం చేయాలి? అరే మా సోదరులే కదా వాళ్ళు కూడా, ఇంతకాలం మేము అనుభవించినా ఇప్పుడు అందరం పంచుకొని తిందామని చెప్పి వాళ్ళకు పెద్ద మనసు ఉండాలి. వాళ్ళకి పెద్ద మనసు లేదు కాబట్టి ఇంకా మేము అడ్డుకుంటాము అని అంటారు. అంటే అర్థం ఏం చెప్పండి? ఎవరైనా ఒక మీటింగ్ పెడితే, ఇప్పుడు మహిళలు మీటింగ్ పెడతారమ్మా, మహిళలకు అన్యాయం జరిగితే మహిళలు మీటింగ్ పెడతారు అంతే కదా. మాలలకు అన్యాయం జరిగితే మాలలు మీటింగ్ పెట్టాలి. మాదిగలకు అన్యాయం జరిగింది, ఉపకులాలకు అన్ని చాలా కులాలకు అన్యాయం జరిగింది కాబట్టి మేము మీటింగ్ పెట్టుకొని ఉద్యమాలు చేశాం. సమాజం దాన్ని అంగీకరించింది, కమిషన్లు అంగీకరించినాయి, కోర్టులు అంగీకరించి అన్నీ అంగీకరించినాయి. వాళ్ళు మీటింగ్ పెట్టి ఏం చెప్పినట్టు? మేము వర్గీకరణ అడ్డుకుంటాం అంటే అందరికీ పంచనీయము అని అర్థం. అందరికీ పంచనీయం, ఎవరికి పోనీయం ఇలా వాటా అని అర్థం. దాంట్లో న్యాయం ఏందమ్మా నాకు అర్థమవుతలేదు. న్యాయం లేదు కదా. అయితే శక్తి ఉన్నది వాళ్ళకు. ఏం శక్తి ఉన్నది అమ్మ? మేము పూరి గుడిసె ఉండి వచ్చిన వాళ్ళం. మా వెనక అమాయకులైన, నిరక్షరాస్యులైన, నిరుపేదలైన మాదిగలు ఉన్నారు, సమాజం ఉన్నది, అన్ని వర్గాల సమాజం ఉన్నది, అండగా నిలబడ్డది మోరల్ సపోర్ట్గా. కానీ వాళ్ళు మీటింగ్ పెట్టినారు కదమ్మా, ఆ మీటింగ్కు నాయకత్వం వహించిన వాళ్ళు ఎవరమ్మా? ఒక కుటుంబానికి సంబంధించిన ఒక వ్యక్తి అమ్మ, పెద్ద వేల కోట్ల రూపాయల పారిశ్రామికవేత్తమ్మా.
ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాను నడిపే అధిపతి అమ్మా. ఒక ఇంట్లోనే నాలుగు పదవులు పొందిన కుటుంబం వచ్చినారమ్మా. తండ్రి ఎంపీ, కేంద్ర మంత్రి అమ్మ చేసిండు. అన్న ఇప్పుడు ఎమ్మెల్యేనమ్మా, తను ఎమ్మెల్యేనమ్మా, తన కొడుకు ఎంపీనమ్మా. ఒక కుటుంబంలో బహుశా ఈ దేశంలో ఒక కుటుంబంలో మూడు పదవులు పొందిన వాళ్ళ ఒక రెండు మూడు కుటుంబాల పేరు చెప్పమ్మా. ఇప్పుడు నేను చెప్పదలుచుకుంటే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక వాళ్ళ కుటుంబంలో, లేదా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఉండబడే మల్లికార్జున ఖర్గే వాళ్ళ అల్లుడు ఎంపీ, లేదా వాళ్ళ కొడుకు మంత్రి. ఈ దేశంలో ఒకే కుటుంబంలో మూడు చట్టసభల పదవులు పొందిన వాళ్ళు మళ్ళీ వీళ్ళేనమ్మా. పారిశ్రామికవేత్తలమ్మా, యాభై వేలు లక్ష కోట్ల రూపాయల అధిపతులమ్మా వాళ్ళ పారిశ్రామికవేత్తలు, పరిశ్రమ నడిపేటోళ్ళమ్మా. రెండు, ఒక ప్రింట్ మీడియా ఒక ఎలక్ట్రానిక్ మీడియా నడపాలంటే వందల కోట్ల రూపాయలు అవసరమమ్మా. మూడు, చట్టసభలో వాళ్ళ ప్రాతినిధ్యం మొదటి నుంచి వాళ్ళకు ఉన్నదమ్మా. అమ్మా ధనం అన్ని రకాలుగా ఉన్నప్పుడు, రాజకీయ పలుకుబడి ఉన్నప్పుడు వాళ్ళని పక్కదారి పట్టించి తీసుకురావడం పెద్ద సమస్య కాదమ్మా. ఆవేదన చాటుకోవడానికి పెట్టలేదమ్మా, ఇంకొకరు హక్కులను హరించడానికి వాళ్ళు మీటింగ్ పెట్టారు. అందుకనే సమాజం ఆ మీటింగ్ను అంగీకరించదమ్మా. ఎందుకంటే ఇప్పుడు ఎంఆర్పిఎస్ మీటింగ్ పెడితేమ్మా అన్ని పార్టీలు అన్ని సంఘాల వాళ్ళు వచ్చి వేదిక మీద ఉంటారు, అన్ని పార్టీలు అన్ని సామాజిక వర్గాల్లో వస్తారు. మళ్ళీ న్యాయం ఉన్నది ఎంఆర్పిఎస్ వైపు అని చెప్పి అమ్మా మీటింగ్ పెట్టారు కదా, పోనీ వాళ్ళకి అన్యాయం జరిగితే న్యాయం కోసం మీటింగ్ పెడితేనన్నా ఎవరన్నా సపోర్ట్ చేస్తారమ్మా. ఇంకోరి హక్కులు వద్దని చెప్పడానికి మీటింగ్ పెట్టినరమ్మా. మీరే ఆలోచించండి. కాబట్టి ఏ పార్టీ ఏ ఇతర మాలేతర సంఘ నాయకులు అక్కడ కనిపించలేదమ్మా వేదిక మీద.